ఇప్పుడే వాళ్ళ తల్లిదండ్రులని భార్య పిలకల్ని అందరిని కూడా డీటెయిల్డ్గా మాట్లాడి వాళ్ళ సమస్య ఏంది ముందు రోజుల్లో ఎట్లా ముందుకు పోవాలా అనేది వాళ్ళ బాధలు వాటిల్లో మనము ఒక పార్లమెంట్ మెంబర్గా ఒక ఎమ్మెల్యేగా ఒక ఎమ్మెల్సీగా అందరం పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఇంతమంది పోయి అక్కడ ఈరోజు వాళ్ళు ఏమేమి చెప్పారో ఇని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం చేయగలిగింది ఏం చేయగలుగుతాం ఆమె మధుసూధనరావు భార్య ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ రెండు జీతాలు పోయి ఒక జీతానికి వచ్చాము మా పరిస్థితి ఏంటి ఆమె అడిగింది ప్రశ్నలు కరెక్ట్ ఖచ్చితంగా దీని మీద సెంట్రల్ గవర్నమెంట్లో మన ముఖ్యమంత్రుల ద్వారా అయినా ఖచ్చితంగా దీన్ని సీరియస్గా తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం ఏం సహాయం చేయగలుగుతాము ఈ ఫ్యామిలీకి చదువుకు కానీ అన్ని విధాల సెంట్రల్ గవర్నమెంట్లో మనం ఏదైనా ఉద్యోగం ఇప్పించగలిగితే వాళ్ళ కోరిక మేరకు వీళ్ళకి మనము భవిష్యత్తు మనం చూపించిన వాళ్ళు అవుతాం మధుసూరావుని మనము వెనక్కి తీసుకురాలేము కనీసం వాళ్ళ ఇంట్లో కొంచెం అన్న మనశ్శాంతి కలగాలంటే ఖచ్చితంగా మేమందరం కలిసి కలిసికట్టుగా వాళ్ళకి ఏదైనా వాళ్ళు అడిగిన కోరికలు మనం తప్పకుండా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు వాళ్ళతో మాట్లాడడం చాలా దురదృష్టకరం ఇటువంటి దీనికి రావాల్సి వచ్చింది ఈ కార్యక్రమానికి చాలా బాధగా ఉంది అట్నే ముఖ్యమంత్రి వారు స్టేట్ గవర్నమెంట్ తరఫున పది లక్షలు చెక్ కూడా ఇప్పుడే అందజేశాము సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మనం చేయగలిగింది చేస్తామని కూడా మాట చెప్పుకొచ్చాము ఖచ్చితంగా కూడా ప్రయత్నం చేస్తాం ఇటువంటిది జరగకూడదు ఒక టూరిస్ట్ స్పాట్లో జరిగింది అదే అటువంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందో కూడా ఈరోజు సెంటర్లో కూడా చాలా సీరియస్గా తీసుకో ఉన్నారు ఎందుకు తీసుకున్నారంటే ఇది టూరిస్ట్ స్పాట్లో టెర్రస్ అటాక్ అంటే ఎక్కడో ల్యాబ్స్ అయితేనే కదా ఇటువంటిది జరిగిందని వాళ్ళు కూడా చాలా సీరియస్గా తీసుకొని దీన్ని ఎంక్వైరీ కానీ ఎట్లా ముందుకు పోవాలా ఈరోజు పాకిస్తాన్ది కూడా ఎంబసీని కూడా ఖాళీ చేయమంటున్నారు అట్లే వాటర్ సప్లై మనం ఇండస్ రివరు మన కంట్రీ నుంచి పారుతుంది పాకిస్తాన్కి దాన్ని కూడా నిలిపేయాలని ఆ డిసిషన్ కూడా తీసుకున్నారు ఇంకా కూడా ఖచ్చితంగా కఠినమైన డిసిషన్స్ తీసుకొని ఇటువంటిది ముందు ముందుకు మళ్ళీ జరగకూడదు అనే కాడికి చేసింది పెద్ద తప్పు అని అనిపించేటట్టుగా మన సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈరోజు ఖచ్చితంగా డిసిషన్స్ తీసుకుంటున్నాం